నమస్కారం సార్, నా పేరు ఆనంద్, కల్దేవకుంట సార్. నాకు కీళ్ళ నొప్పులు 20 ఏండ్లు వచ్చినాయి సార్. ఈ రెండు కాళ్ళు ఎముకలు అరిగిపోయినవి, రెండు కాళ్ళు ఎముకలు అరిగిపోయినవి, విచిత్రంగా నొప్పి ఉండేవి. ఇక్కడ మేము హాస్పిటల్కి, మెడికల్ హాస్పిటల్కి సార్ దగ్గరికి వచ్చినాం.
నా పేరు డాక్టర్ రఘు. ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో నేను ఒక ఆర్థోపెడిక్ సర్జన్ని. మన హాస్పిటల్లో వచ్చి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా పేద ప్రజలందరికీ వచ్చి ఉచితంగా ఆర్థోపెడిక్ వైద్యం అందుబాటులో పెడుతున్నాం. ఈరోజు వచ్చి ఒక ముఖ్యమైన పేషెంట్ గురించి మాట్లాడదాము. ఆ పేషెంట్ పేరు వచ్చి హరిజన ఆనంద్, మన కల్లదేవకుంట గ్రామ వాసి. ఆ మనిషికి వచ్చి ఏమైందంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అనేది సమస్య, దాంతోపాటు HLA-B27 ఉండడం వల్ల యాంకిలోజింగ్ స్పాండిలైటిస్ కూడా ఉంది. ఆ ఇన్వాల్వ్మెంట్ ఉండడం వల్ల ఆయనకి కుడి వైపు మళ్ళీ ఎడం వైపు మక్కి ఎముక కంప్లీట్గా అరిగిపోయింది. అరిగిపోవడం వల్ల ఏమైంది, రక్త సంచారం తగ్గిపోయింది, ఎముక చిన్నగా అయిపోయింది, కాలు పొట్టిగా అయిపోయింది. దాని నుంచి ఆయనకి నడవడానికి చాలా ఇబ్బంది పడేవాడు. ఇది సుమారుగా వచ్చి ఒక 20 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాడు. లాస్ట్కి ఆయన ఒక అడుగు పెట్టడానికి, అంటే రెగ్యులర్ యాక్టివిటీస్ లైక్ లెట్రిన్ పోవాలన్నా, వంటికి పోవాలన్నా, దిననిత్య పనులు చేసుకోవాలన్నా కూడా చాలా ఇబ్బంది పడేవాడు. ఆ ఇబ్బందికి గురి అయ్యి ఆయన ఇంకా ఆపరేషన్ చేయించుకోవాలా అనేటట్టుగా వచ్చినాడు. ఆయనకి ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా టోటల్ హిప్ రీప్లేస్మెంట్, అంటే టోటల్ మక్కి ఎముక మార్పిడి ఆపరేషన్ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఆయనకి ఉచితంగా మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో చేయడం జరిగింది. ఇప్పుడు ఆపరేషన్ తర్వాత రెండో రోజుకి పేషెంట్ నడిచినాడు. ఆయనకి ఆపరేషన్ అయిన వెంటనే వితిన్ 24 అవర్స్లోనే నొప్పి అంతా తగ్గిపోయింది. ఆయన 48 అవర్స్ అంటే రెండో రోజుకి డ్రెస్సింగ్ చేసిన వెంటనే నడిచినాడు. ఈ రోజు మూడో రోజు, ఈ రోజు వచ్చి స్వతంగా ఆయన బాత్రూమ్కి పోయేటట్టుగా ఉన్నాడు. ఆ పేషెంట్ మొహంలో కళ చూడడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. సో ఇట్లా పేద ప్రజలకి ఒక గవర్నమెంట్ తరపు నుంచి వచ్చి మనం ఇట్లా వైద్యం మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఉచితంగా అందుబాటులో వస్తున్నాయి. ఈ ఫెసిలిటీస్ అన్నీ వచ్చి మా ప్రజలంతా ఉపయోగించుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
కల్దేవకుంట. నాను కాలు కీళ్ళు నొప్పులు వచ్చి నాకు 20 ఏళ్ళు పైన అవుతుంది. మొత్తం ఎముకలు అరిగిపోయినావు అన్నాడు సారు. ఇక్కడికి వచ్చి హాస్పిటల్, మెడికల్ హాస్పిటల్కి వచ్చి కలిసి ఇక్కడ వచ్చినాను. ఇక్కడ వచ్చి సార్ ఆపరేషన్ చేసినాడు. ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ చేసినాడు. ఇప్పుడు నాకు సక్సెస్ అయింది, బాగా నడుస్తున్నాను, బాగా అయింది, బాగా నడుస్తున్నాను సార్.